Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు సమాధానము, శాంతి, మీ వ్యాధి బాధలు, కష్టాలు లేమి అందును కలిమి అందును అన్ని వేళలా ప్రభువుని యేసుక్రీస్తు వారి మీద ఆధారపడుతున్న దేవుణ్ణి బిడ్డలందరికీ, మరలా చేరబోతున్న బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యముగా మీ ఆత్మలకు రక్షణ కలుగునుగాక, మీ బాహ్య దేహాలకు రక్షణ అనుగ్రహించబడునుగాక. ఈ దేహానికి అటు ఆత్మనకును ఈ రెంటికి సమాధానము, శాంతి ప్రభువుని యేసుక్రీస్తు వద్దే ఉన్నది. కాబట్టి మీ యొక్క ఆత్మలకు, దేహానికి ప్రభువుని యేసుక్రీస్తు వారి పేరిట రక్షణ అనుగ్రహింపబడును గాక. ఆమేన్. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈనాడు చాలా మంది చాలా విధాలుగా మరి యేసు ప్రభు వారిని రకరకాలుగా దూషిస్తూ, రకరకాలుగా మాట్లాడుతూ, మరి రకరకాలైన మాటల చేత ఎందుకు వారు అలాగా మాట్లాడుతున్నారు, ఏంటి కారణము అని మనము పరిశీలిస్తే రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 10వ వచనములో దేహముతో జరిగించినవి మంచివైనా సరే చెడ్డవైనా సరే క్రీస్తు న్యాయపీఠం ఎదుట అందరూ చేర్చబడాలి, ఆయన వద్దకి అందరూ చేర్చబడతారట. అలాగనే ఈరోజు రకరకాలుగా చిత్ర విచిత్రంగా మనుషులందరూ కూడా రకరకాల వాటికి బలహీనులైపోతున్నారు. అంటే పరిశుద్ధ గ్రంథము తెలియజేసిన ప్రకారముగా రోమపత్రిక 3:11 వచనములో నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ దాస్యమనే పాపమనే కాడి కింద ఉన్నవారే, దారి తప్పి పోయిన వారే. కాబట్టి ఈ మానవ సృష్టిలో నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ మార్గం తప్పిపోయిన వారే. తెలిసి ప్రభువునందు దేవుని బిడ్డలారా, ఈనాడు యేసు ప్రభు వారిని రకరకాలుగా తప్పుపడటం, రకరకాలుగా మాట్లాడటం, ఆయన దేవుడైతే సిలువ మీద ఆ మూడు చీరలు అంటే వ్యంగ్యంగా తీసుకోలేకపోవటం అని రకరకాలుగా దూషిస్తున్నారు. ఏం జరిగింది వీళ్ళకి అని మనము చూస్తే జ్ఞానులుగా కనపడుతున్న వారు, చాలా మంచివారుగా అనిపిస్తున్న వారు కూడా యేసు ప్రభు వారిని చాలా విధాలుగా ఆయన సృష్టికర్తని వారు అర్థం చేసుకోలేని పరిస్థితి. దీనికి కారణం ఏమిటి, హేతువేమిటి అని మనము పరిశీలిస్తే రెండో కొరింథీ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో యుగ సంబంధమైన దేవత ఒకటి ఉంది. బైబిలు స్పష్టంగా లో తెలియజేయబడిన కారణము ఏంటంటే, యుగ సంబంధమైన దేవత ఒకటి ఉంది. ఆ యుగ సంబంధమైన దేవతట ఎవరైతే ఆలోచించాలని మరి చెప్తుంది, బాగానే ఉంది. మనము మొక్కిన వారులో కొన్ని లోపాలు ఉన్నాయి, కొన్ని కారణాలు ఉన్నాయి, కొన్ని బలహీనతలు ఉన్నాయి. కానీ యేసు ప్రభు వారిలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలనే వాటిని జయించిన వాడు కాబట్టి యేసు ప్రభు వారే దేవుడు అని ఆ ఆలోచన వస్తున్నప్పటికీ ఈ యుగ సంబంధమైన దేవత పని ఏంటంటే, ఎవరైతే దేవుని మీద ఆనుకోవాలని, ఆధారపడాలని, ఆయన చెంతకి రావాలని, సృష్టికర్త పాదాల చెంతకి రావాలని పోరాటం చేస్తున్నారో వారి యొక్క జ్ఞానేంద్రాలు, మనో నేత్రాలు, బాహ్య నేత్రాలు కాదండి, మనోనేత్రాలు ఏడుంటాయి, జ్ఞానేంద్రాలు అంటారు. ఈ జ్ఞానేంద్రాలని మనం చేస్తుంది కరెక్టేనా, మనం చేస్తుంది మంచిదేనా అనే విధానం లేకుండా, ఆ ఆలోచనే రాకుండా ఈ యొక్క యుగ సంబంధమైన దేవత వీడు ఆలోచిస్తున్నాడు, ఈమె ఆలోచిస్తుంది అని వారికి ఆ యొక్క గ్రహింపు వస్తున్నప్పటికీ వెలి వెంటనే ఇది కాదు అని వారిని వెంటనే వారి జ్ఞానేంద్రాలని మూసివేస్తుంది.
సాదా సీదా కాదు, మాటలతో కాదు, దేవుని యొక్క రాజ్యము అది శక్తితోనే ఉన్నదని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. బోధకుడు పరిశుద్ధ గ్రంథము మనకు సాక్ష్యం ఇచ్చింది. ఈ యుగ సంబంధమైన దేవత మన వారే, మన బంధువులే, మన యొక్క స్నేహితులే, స్నేహితురాళ్ళే. కానీ అన్ని విధాలుగా బాగానే ఉంటారు, కానీ నిజమైన ఎలుగు దగ్గరకి రాలేకపోతున్న కారణం ఏమిటి అంటే, ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేసిందట. ప్రభునందు దేవుని బిడ్డలారా, కాబట్టి ఈ గుడ్డితనము తొలగిపోవటానికి మన పూర్వీకులు అనేక రకాలైన యాగాలు, అంటే తపస్సు సంపన్నులు ఏదో ఒక రూపాన ఏదో ఒక మార్గాన్ని దేవుణ్ణి దర్శనం పొందుకొని మన యొక్క పూర్వీకులు పుట్టలు పెరిగిన దాకా తపస్సు చేసిన వారు ఇచ్చిన సాక్ష్యములో కూడా దేవుడు ఒక్కడే అని సాక్ష్యం ఇవ్వబడి ఉంది. ఈ నేను చెప్పాల్సిన మాట ఏంటంటే, ఒక యజ్ఞం ఉన్నది. ఈ యజ్ఞములో మేక తల మీద ముళ్ళ కిరీటము పెడతారు. తర్వాత ఆ ముళ్ళ కిరీటం పెట్టిన తర్వాత ఆ పశువుని ఇక బలికి సిద్ధం చేస్తారు. ఒక స్తంభము నిలబెట్టి ఆ స్తంభముకి ఆ యొక్క మేకని కట్టినట్లుగాను సిద్ధం చేసి బలిగా. ఈ యజ్ఞము ఏంటయ్యా అంటే అజమేధ యజ్ఞం. ఈ అజమేఘ, అజ అంటే మేక అని అర్థం. ఈ అజమేఘ యజ్ఞంలో మేక తలపైన ముళ్ళ కిరీటము ఉంచి ఆ మేకని బలి చేస్తారు. ఇది ఎక్కడ ఉంది? మన యొక్క భారతదేశంలోనే మన యొక్క పూర్వీకులు తపస్సు సంపన్నులు, వేగాలు రకరకాలైన తపస్సులు చేసి దేవుణ్ణి ఎలాగ శాంతిపరచాలి, భగవంతుణ్ణి ఎలాగ శాంతిపరచాలి అని రకరకాలుగా వారు తపస్సు చేసి వారికి ఆఖరికి సత్యమనే ఒక వ్యక్తి దొరికాడు. ఆ సత్యానికి సాదృశ్యమే ఈ అజమేఘ యజ్ఞం. ఈ అజమేఘ యజ్ఞములో మేక మీద, మేక తల మీద ముళ్ళ కిరీటం ఉంచి దానిని ఏం చేస్తారు? బలి చేశారు. ఏమండి, ముళ్ళ కిరీటము ఆ పశువు మీద ఎందుకు అవసరం లేదు. కానీ ఆ యొక్క మేక సత్య సముందుగా, సత్యముగా అవతరించబోతున్న పరమాత్మని, ఆ సృష్టికర్తని చూపిస్తుంది. ఏమండి, తల మీద ముళ్ళ కిరీటము ఉంచి కాళ్ళకి చేతులకి మేకులు కొట్టబడిన వారు ఈ సృష్టిలో ఎవరన్నా ఉన్నారా? ఉంటే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు తప్పితే, నేను ప్రకటిస్తున్న ప్రభువైన యేసు క్రీస్తు వారు తప్పితే, ఏమండి, ఇక ఎవరన్నా ఉన్నారా? ఏమన్నాడు యేసు ప్రభు వారు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప మరి ఎవరును పరలోక రాజ్యము అనగా తండ్రి వద్దకు రాలేరు అని సాక్ష్యం ఇచ్చాడు. ఏమండి, సృష్టికర్త మాత్రమే ప్రాణం పెట్టాలి. ఇక ఎవరికి ఆ ఛాన్స్ లేదు. దేవతలు దేవుళ్ళని చేతుల చేత కల్పింపబడినవి ఎన్నో ఉన్నప్పటికీ మరి శుక్ల యజుర్వేద సంహితలో కూడా ప్రజాపతి ఉన్నాడు, ఆయన యజ్ఞమైపోయాడు. ఏమండి, గతములో నేను కొన్ని మెన్షన్ చేశాను, ఆల్రెడీ ప్రూఫ్లతో సహా, ఎవిడెన్స్తో సహా ఇచ్చాను. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, మేక మీద ముళ్ళ కిరీటం ఎందుకు ఉంచాలి? మేక మీద ముళ్ళ కిరీటము ఎందుకు ఉంచాలి? ఉంచారు. ఆ ముళ్ళ కిరీటము దేనికి సాదృశ్యంగా ఉంది? భవిష్యత్తులో పరమాత్మ వస్తాడు, ఆ యొక్క మహానుభావుడు, ఆ యొక్క సృష్టికర్త అందరి యొక్క పాపములు ఆయన మోస్తాడు అని వారు ఆనాడే దేవుని యొక్క దర్శనం ద్వారాగా, దేవుని యొక్క మాట ద్వారాగా మన పూర్వీకులు ఈ యొక్క అజమేధ యజ్ఞాన్ని చేసి, ఈ యజ్ఞం, ఈ మేక సృష్టికర్తకి సాదృశ్యంగా ఉంది. ఎందుకు అలాగా పోల్చారు వాళ్ళు? ఎందుకు మేక మీద ఆ ముళ్ళ కిరీటం ఉంచడానికి కారణం ఏమిటి అంటే, భవిష్యత్తులో ఆయన వస్తాడు, ఆయన మీద ముళ్ళ కిరీటం ఉంచుతారు అని ముంగుర్తులుగా ఆనాడు తపస్సంపన్నులు మనకొక సూచనలు, మార్గము, బాట, సత్యమైన దేవుని గురించి వాళ్ళు ఆనాడే తెలియజేశారు. కానీ ఈ యొక్క జ్ఞానేంద్రాలు మూయబడిన హేతువును బట్టి ఎంతో మంది అర్థం కాని పరిస్థితి. సృష్టికర్త మీదనే తిరుగుబాటు చేస్తున్నామన్న సంగతి ఆ గ్రహింపు వీరికి రావట్లేదు. తీరా ఎప్పుడు వస్తున్నారు? ఏదన్నా వ్యాధి వచ్చినప్పుడు, పోనీ ఏదన్నా సంభవించరానిది సంభవించినప్పుడు, లేక వారికి ఏదన్నా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తారు. అందరూ ఒకే కారణాన్ని బట్టి రావాలనేమి లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా సృష్టికర్త దర్శిస్తాడు. కాబట్టి సృష్టికర్త మీద నీవు తిరుగుబాటు చేస్తున్నావని నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నా హైందవ సహోదరులు అనటానికి లేదు. ఎందుకంటే చిన్నజీయర్ స్వామి గారు గతంలో హిందువు అనే దానికి కాఫిర్, వ్యర్థుడా, దరిద్రుడా అని అర్థం వస్తుంది. సింధు లోయలో నుండి నువ్వు వచ్చిన వాడివి కాదు అని ఈ హిందువుకి అర్థం ఏమిటయ్యా అని అడిగితే చిన్నజీయర్ స్వామి అన్నాడు, కాఫిర్ అంటే వ్యర్థుడా, స్టూపిడ్ అని దానికి అర్థం చెప్పాడు. అంటే నా యొక్క భారతదేశ ప్రజలతో నేను చెప్తున్న మాట ఏంటంటే, ప్రభువారు సృష్టికి ఆధారమైన వాడు, కలిగినవి సమస్తము ఆయనలోనే కలిగినవని పరిశుద్ధ గ్రంథము మనకు సాక్ష్యమిస్తుందండి. కొలసీ పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనము, 16వ వచనములో కలిగినవి సమస్తము ఆయన యందే చేయబడి ఉన్నదట. హెబ్రీ పత్రిక మొదటి అధ్యాయములో కూడా ఆయన యందే, ఆయనలోనే సృష్టి చేయబడి ఉన్నదట. కాబట్టి ఈ యొక్క అజ మేఘములో, యజ్ఞములో, ఈ అజ మేఘ యజ్ఞములో మనం చూస్తే మేక శిరసు పైన ముళ్ళ కిరీటం ఉంచారు. ఇప్పుడైతే మన యొక్క భారతదేశంలో ఉన్న మరి హైందవలో ఉన్న వారందరూ కూడా పూర్వం ఉన్న ప్రింట్లన్నీ కూడా మార్చేశారు. మార్చేసి ఇక లాభం లేదు, అందరూ కూడా సత్యములోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి అర్థమవుతుంది, ఇప్పుడు దాకా మనం ఉన్నది అసత్యమని వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఈ పూర్వం మన యొక్క తపస్సు సంపన్నులు, మునులు వారి యొక్క ఆ యొక్క ప్రింట్లు మొత్తం కూడా, ఓల్డ్ ప్రింట్ మొత్తం కూడా మార్చేసేయాలి అని ఓల్డ్ ప్రింట్ మొత్తం మార్చేసి టైట్లో ఉంచుతారు. లోపల పోయి ఆ యొక్క భావనలు చూద్దామంటే, ఆ యొక్క మాటలు చూద్దామంటే ఉండవండి. ఎందుకంటే మార్చేశారు మన వాళ్ళు. ఓల్డ్ ప్రింట్ మొత్తం మార్చేసి వారి యొక్క మాటల్ని వాటిలో పొందుపరిచారు. వెరసి ఓల్డ్ ప్రింట్లో నేను చెబుతున్న మాటలు ఉన్నాయి. ఈ యొక్క అజమేధ యజ్ఞంలో స్పష్టంగా మేక తల మీద ముళ్ళ కిరీటం ఉంచారు, దానిని బలి చేశారు. వెరసి ఆ యొక్క మేక తల మీద ఉన్న ఆ ముళ్ళ కిరీటము భవిష్యత్తులో సృష్టికర్తని చూపిస్తుంది. మన యొక్క పూర్వీకులు చాలా జ్ఞానులు, దైవ దర్శనం పొందినవారు. వెరసి ఈ మేక సృష్టికర్తకి సాదృశ్యంగా ఉంది. కాబట్టి యేసు ప్రభు వారే సృష్టికి ఆధారమైన వాడు. ఆయన యొక్క రక్తము ద్వారాగానే అందరికీ పాప క్షమాపణ ఉన్నది. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ, ఇంకా ఎవరైతే నా యొక్క భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా యేసు ప్రభు వారిని అంటే రకరకాలుగా మాట్లాడుతున్నారో వారందరి మనోనేత్రాలు నా యొక్క యేసు ప్రభు యొక్క రక్తము చేత సృష్టికి ఆధారమైన వాడు, అందరి పాపాలు మోసిన వాడు, అందరి కోసము ప్రాయశ్చిత్తము ఎలగట్టిన వాడు ఏకైక దేవుడు ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన రక్తము మీ అందరి సమస్త దోషములు పరిహరించునుగాక. మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. ఆమేన్.